రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి పంతొమ్మిదో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు సన్న చిక్కుడు కిలో నలభై నుంచి యాభై రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో నలభై నుంచి అరవై రూపాయలు గోరు చిక్కుడు కిలో యాభై నుంచి అరవై రూపాయలు వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు ఉజాల వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీట్రూట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు నూకల్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు సొరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు మునక్కాయ కిలో నూట యాభై నుంచి నూట తొంభై రూపాయలు క్యాప్సికం కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి యాభై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి డెబ్భై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ఎనిమిది రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చబఠాని కిలో నలభై ఎనిమిది నుంచి యాభై రెండు రూపాయలు మామిడికాయ కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బజ్జిమిరపకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నాలుగు వందలు నుంచి ఆరు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందలు రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు వంద నుంచి నూట ఇరవై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు టమాటా చెర్రీ యాభై నుంచి డెబ్బై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ పది నుంచి ఇరవై రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు